ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో అమరావతి అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. అసలు హైదరాబాద్ తలదన్నినటువంటి రాజధానిని ఆ తెలుగు వాళ్ళకి మరొకటి రావాలి, అది ప్రపంచ పటంలో విమడింపజేయాలనేది చంద్రబాబు గారి ఆకాంక్ష. అందులో ముఖ్యంగా అవిభక్త ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఎంతో ఆవేదనతోటి కట్టుబట్టలతో బయటకు వచ్చిన తెలుగు వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ అనేటువంటి ఒక రాష్ట్రం, రాజధాని లేనటువంటి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆ రోజు పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలియనటువంటి ఒక మానసిక ఆవేదనకు గురయ్యారు. హైదరాబాద్ తోటి మన అనుబంధం అక్కడితో విడిపోయాం, చెన్నై పట్టణాన్ని కోల్పోయాం, హైదరాబాద్ని కోల్పోయాం అనేటువంటి ఆవేదన నుంచి అప్పట్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆవేదనలోనే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పతనం కూడా మొదలవటానికి కారణమైంది. తెలుగువాడి ఆవేదనే అయ్యుండొచ్చేమో మేబీ. అయితే విభజన చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఎప్పటికైనా విడిపోవాలనేటువంటి ఆలోచన వచ్చిన తర్వాత ఇక విడిపోవటం అనేది ఒక రకంగా కూడా నా దృష్టిలో అది కరెక్టే. ఎందుకంటే ఆంతర్యాలు వచ్చిన తర్వాత అది ఇక మళ్ళీ కలిసి ఉంటారు అనేది అవాస్తవమైనటువంటి విషయం. సో ఇంకొక 20 ఏళ్ళు డెవలప్మెంట్ జరిగిన తర్వాత అయినా విడిపోవాల్సిన పరిస్థితి ఎప్పటికైనా తప్పనిసరి పరిస్థితి అయ్యేది. కాబట్టి ఆ రోజు విభజన చెందేటప్పుడు కనీసం హైదరాబాద్లో తెలుగు వాళ్ళకి హక్కు ఉన్నప్పటికీ కూడాను మీకు ఎటువంటి హక్కు లేదు, 10 ఏళ్ళు మాత్రమే మీరు దాన్ని హైదరాబాద్ని వాడుకోవచ్చు అని చెప్పేసి ఆ రోజు విభజన చేసి మీరంటూ ఒక రాజధాని నిర్మాణం జరుపుకోండి అని చెప్పి చెప్పారు. సరే, ఆ రోజు రావటము, మొత్తం ఎన్నికలు జరగటం, ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం గెలవటం, ఆ తర్వాత ఎక్కడ రాజధాని పెట్టుకుంటే బాగుంటుంది అనేటువంటి పరిశీలన తీసుకున్నప్పుడు రాష్ట్ర నడిబొడ్డున రాజధాని పెట్టుకుంటే అన్ని ప్రాంతాలకి ఇరువైపులకు సమన్యాయంగా ఉంటుంది. అలాగే భవిష్యత్తులో ఇతర రాజధాని ప్రాంతాల్లో చూసినట్లయితే ప్రధానమైనటువంటి సమస్య వాటర్ సమస్య ఉంది, నీళ్ళ సమస్య ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ సమస్యను అధిగమించడానికి కృష్ణానది పక్కన రాజధాని నిర్మించుకోగలిగినట్లయితే నిరంతరం నీటి వసతి ఉంటుంది. ఇటు విజయవాడ, గుంటూరు పట్టణాలు రెండు టచ్ అవటం ద్వారా, మధ్యలో ఉన్నటువంటి మంగళగిరి కూడా టచ్ అవటం ద్వారా నిర్మాణం వేగవంతమై అభివృద్ధి వేగవంతం అవుతుంది అనేది అప్పట్లో ఆలోచన. సో 2014 తర్వాత రాజధాని అమరావతి ప్రకటించిన తర్వాత ఆ రాజధాని నిర్మాణానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాల్లో మట్టి, నీటిని జలాలుగా తీసుకొచ్చి ఇక్కడ రాజధాని నిర్మాణాని కోసం అని చెప్పి ఒక పండగలా జరుపుకున్నారు. ఆ రోజు ఎవ్వరు కూడా ఇక్కడ రాజధాని నిర్మాణానికి పనికిరాదు, ఇది అనువైనటువంటి ప్రాంతం కాదు అని చెప్పేసి ఎవ్వరూ మాట్లాడలే. ఆ రోజు ఈవెన్ ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాడి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పింది ఒకటే, ఎక్కడైనా రాజధాని పెట్టండి, 33,000 ఎకరాలు పైచిలుకులు ఉండగలిగితే బాగుంటుంది అని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఆయన లెక్క ప్రకారం విజయవాడ, గుంటూరు, మంగళగిరి ఇవన్నీ కలుపుకుంటే రాజధాని నిర్మాణం అనేది ఆయన మించినటువంటి దాదాపుగా 70,000 ఎకరాలు, 77,000 ఎకరాలకు పైచిలుకు, అంటే 1,00,000 ఎకరాలకు పైచిలుకల రాజధాని ఏర్పడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇటు తెనాలి కూడా టచ్ అయిందని అంటే ఒక అతి తక్కువ టైంలోనే సుదీర్ఘమైనటువంటి అతి పెద్ద రాజధాని నిర్మించుకోగలిగినటువంటి అవకాశం మనకు లభిస్తుంది. వేగంగా అప్పట్లో కొన్ని పనులు జరిగాయి, కొన్ని పర్యాటక అనుమతులు, అడవి అనుమతులు, అడవి శాఖ అనుమతులు ఇవన్నీ రావడానికి కొంచెం టైం పట్టింది. అట్లాగే అప్పట్లో ఈ కొండవీటి వాగు సమస్య ఉంది అని అంటే దాని కొండవీటి వాగు నీళ్ళని డైరెక్ట్గా కృష్ణానదిలోకి పంపింగ్ చేయటం కోసం అని చెప్పి అప్పట్లో ఆ కొండవీటి వాగు నీళ్ళని కృష్ణకు ఫ్లడ్ వచ్చినప్పుడు మోటార్ల ద్వారా ఎత్తిపోసేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. బ్రహ్మాండంగా రాజధాని నిర్మాణాన్ని శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. అప్పట్లో అందరికీ ఒక పెద్ద క్యూరియాసిటీ ఏర్పడింది, అమరావతిలో పెట్టుబడి పెడితే రూపాయికి రూపాయి వస్తాయి, రూపాయికి రూపాయి వస్తుందని అందరూ అడుగులు ముందుకు వేశారు. కాబట్టి ఇప్పుడు అందరూ ఆలోచన చేసింది ఏంటి, 2014 నుంచి 19 వరకు ఎక్కడ నిర్మాణాలు కూలిపోతాయి కానీ ఎక్కడ నిర్మాణాలకు అనువైనటువంటి ప్రదేశం కాదని ఎక్కడ ఎవరు చెప్పలేదు. ఈవెన్ ఆ రోజు వైసీపీ పార్టీ కూడా ఎన్నికల ముందు చెప్పింది క్లియర్ మాట అది, మేము అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు కొంతే చేశాడు, మేము పూర్తిగా చేస్తాం, అవసరమైతే ఒక 10,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఏ క్లాస్ అనేటువంటి రాజధాని నిర్మాణం చేస్తానని అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఆ తర్వాత 19లో అధికారం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మాట ఏంటి, మూడు రాజధాని కాన్సెప్టు, ఆ తర్వాత అమరావతి పనికిరాదు, నిర్మాణాలకు అనువైంది కాదని చెప్పేసి అక్కడ మద్రాసు యూనివర్సిటీ నుంచి ఒక రిపోర్ట్ తీసుకొచ్చారు. ఆ తర్వాత ఆ యూనివర్సిటీ వాళ్ళు మేము ఎటువంటి రిపోర్ట్ ఇవ్వలేదు, అది ఫేక్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇట్లా ఈ రకంగా అమరావతి మీద ఉన్నటువంటి బ్రాండ్ మీద విషం చిమ్మారు. ఒక మాట చెప్పాలి అని అంటే బహుశా భారతదేశంలో ఎవడు కూడా తన తింటున్న పళ్ళ్యాల్లో తను ఉమ్మూసుకోడు, కానీ ఆంధ్రప్రదేశ్లో అటువంటి పరిస్థితి కొంతమంది ప్రజలు చేశారు. ప్రజలు క్షమించాలి, ప్రజలు కాదు, కొంతమంది స్వార్థపరులు చేశారు. అయితే 2024 వరకు ఈ మూడు ముక్కలు ఆట ఆడింది. అప్పట్లో ఎవ్వరూ దీని మీద ఆక్షేపించలేదు. అప్పట్లో అనేకమైనటువంటి సాయిల్లో టెస్ట్ సరిగ్గా లేదు, అక్కడ నిర్మాణాలు జరగవు, లేకపోతే ఫౌండేషన్ బాగా ఎక్కువ వేయటం ద్వారా ఖర్చు ఎక్కువ అవుతుంది, ఇలాంటివి ఎన్నో చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఎక్కడా కూడా వాళ్ళు ఇది నిర్మాణానికి వ్యతిరేకం కాదు అని చెప్పట్లేదు.
అట్లాగని ఇది నిర్మాణానికి అనుకూలమైందే అని స్టేట్మెంట్ ఇవ్వట్లేదు. అసలు మాకు నచ్చలేదు కాబట్టి ఇది రాజధానికి ఇక్కడ ఉంచదలుచుకోవట్లేదు. ఇది వాళ్ళు చెప్తున్నటువంటి మాట. వాళ్ళు చెప్తుంది ఏకైక మాట ఇదే, మాకు నచ్చలేదు కాబట్టి ఇక్కడ రాజధానిగా ఉండటానికి మేము ఒప్పుకోము అని చెప్తున్నారు. 24లో మూడు రాజధాని కాన్సెప్ట్తో వైసీపీ, ఒకే రాజధాని అమరావతి కాన్సెప్ట్ తోటి కూటమి వెళ్ళింది. దరిద్రం ఏంటంటే మూడు పార్టీలు కలిపి ఒకే రాజధాని అన్నాయి, ఒక పార్టీ మూడు రాజధానులు చేస్తానని చెప్పింది. సో ప్రజలు ఒకే రాజధానికి కట్టుబడ్డారు, భారీ మెజార్టీతో ప్రభుత్వాన్ని గెలిపించారు. చింత చచ్చినా పులుపు చావలేదన్నట్టు వైసీపీకి అనుకూలమైనటువంటి యూట్యూబ్ ఛానల్స్ వీళ్ళందరూ కూడా అమరావతి మీద ఇక పనిగట్టుకొని విషం జిమ్మే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. తాజాగా కోవాలోనే YNR నిన్నగాక మొన్న వేటు న్యూస్లో సజ్జల చేత అడిగిచ్చాడు, అసలు అమరావతి మీపై మీ స్టాండ్ ఏంటి అని అడిగాడు. అడిగితే ఏముంది, అమరావతి మేము రాజధాని ఇక్కడే ఉంచుతాం, చంద్రబాబు నాయుడు గారు ఏం కట్టలేదు, అప్పులు చేస్తామంటున్నాడు, మేము అప్పులు చేయకుండా రేపు బ్రహ్మాండమైన అవసరమైతే రైతులకు అన్ని ఫ్లాట్లు ఇస్తాం, బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామని సజ్జల మాట్లాడారు. మాట్లాడటం అది పెద్ద కాంట్రవర్సీ అవటం, ఇవన్నీ తీసుకున్న తర్వాత తాజాగా మళ్ళీ ఎక్కడైతే ఇంటర్వ్యూలు అమరావతిపై మీ స్టాండ్ ఏందని అడిగినటువంటి బ్రోకర్ గాడు YNR గాడు ఇప్పుడు మళ్ళీ చూడండి మాట మార్చాడు.
అమరావతి మనం ఇప్పుడు 1 year back మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఎలా ఉంది, ఏమంటున్నారు అమరావతి గురించి?
ఎస్, అమరావతి చూస్తున్నారు కదా. సో టవర్స్ అంతా కూడా వాటర్లో ఎట్లా మునిగిపోయినో చూశారు. నేనేమంటున్నా, మనమేమో అమరావతికి వ్యతిరేకం కాదు, మనం రియాలిటీకి అనుకూలం. సో అమరావతిలో ఉన్న ఏదైతే ల్యాండ్ ఉందో, ఆ ల్యాండ్ పక్కనే ఏదైతే కృష్ణ పొంగుతుందో, ఆ పొంగిన ప్రతిసారి అక్కడ జరుగుతున్న సాయిల్ ఏదైతే ఉందో మట్టి, దాన్ని ఇంకా బురద మట్టి అంటారు లేదా ఒండ్రు అంటారు.
ఒండ్రు అంట.
సో ఈ ఒండ్రులో టవర్స్ కడితే ఎట్లుంటాయి? నువ్వు ఇసుకల టవర్స్ కట్టినా నిలబడతాయి, కానీ ఒండ్రులో కడితే వంగిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ దుబాయ్ ఉంది, ప్రపంచం గర్వించే స్థాయిలో బుర్జ్ ఖలీఫా ఇసుకలోనే కట్టిరు. దాదాపు 163 ఫ్లోర్లు హైట్ ఉంటుంది. అది మరి వంగిపోలే. అసలు ప్రకృతిని చాలామంది అనుకున్నారు ప్రకృతికి వ్యతిరేకంగా పోవద్దు, ఇసుకల సాధ్యం కాదన్నారు. ఇసుకలోనే అద్భుతాలు క్రియేట్ చేసిన ఇంజనీర్స్ ఉన్నారు. ఆ ఇసుకలోనే ప్రపంచం గర్వించే రోజ్ గార్డెన్ కూడా ఉంది. అసలు ఇసుకలో పండుతాయా? కానీ వాళ్ళు చేశారు. ఈడ కూడా నీకు అమరావతిలో ఆ రేంజ్లో చేయడానికి ఏమున్నా నీకు ప్రకృతి సహకరించాల. ప్రకృతి సహకరించే వ్యవస్థ చాలా కష్టం.
మీరు అక్కడి నుంచి కాకుండా మనం చెప్పిన వైజాగ్ ఏదో ఉంది, అట్లయినా ప్లాన్ చేసుకోవచ్చు. లేదా ఆ ప్రాంతం నుంచి కొంచెం ఇంకొంచెం దూరం పోయినా ఇబ్బంది ఉండదు.
సరే, ప్రభుత్వాల డెసిషన్, ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ వస్తున్నారు, కడుతున్నారు అంటున్నారు. సరే చూద్దాం ఏం కడతారు.
అదే ఇంకా అంటే చెప్పాల్సినటువంటి బురద చెప్పేశాడు. వెనక ఈ బ్రోకర్ గాడు భజన పాడేశాడు. అది చూడండి ఎండింగ్ ఎలా ఇచ్చాడు బ్రోకర్ గాడు. అంటే ఏం లేదబ్బా, జగన్మోహన్ రెడ్డి ఆఫీస్ నుంచి పేమెంట్ వస్తుంది, ఈ కుక్కలు బయటకు వచ్చి మురుగుతాయి. ఈరోజు నేను అడుగుతున్నా, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కట్టారు, విట్టు కట్టారు, పెద్ద పెద్ద భవనాలే కట్టారు. ఈరోజు మంగళగిరి ప్రాంతంలో పెద్ద పెద్దమైన భవనాలు లెగిసాయి. అసలు నా పానకాల నరసింహస్వామి టెంపుల్ కొండపై నిలబడి ఉంది. హైదరాబాద్లో కూడా హైటెక్ సిటీ కట్టేటప్పుడు చాలామంది ఏం మాట్లాడారు, అరే చంద్రబాబు నాయుడికి పిచ్చి పట్టిందిరా, ఎక్కడక్కడ తొండలు గుడ్లు పెట్టే ప్రాంతంలో తీసుకెళ్ళి కడతానన్నాడు. ఇవాళ ఏమైంది? తొండలు ఉన్నాయా ఎక్కడన్నా? కనిపిస్తున్నాయా? దాని గుడ్లు కనిపిస్తున్నాయా? మొత్తం పెద్ద పెద్ద ఫ్లాట్లు కనపడుతున్నాయి, అసలు పెద్ద పెద్ద బిల్డింగ్స్ కనపడుతున్నాయి, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ కనపడుతున్నాయి, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కనపడుతున్నాయి. ఈరోజు మేము అడిగేది ఏంటి, అసలు అంతకంటే అద్భుతమైనటువంటి నేల అమరావతి ప్రాంతం. పిచ్చి మాటలు మాట్లాడతారు, పిచ్చి పిచ్చి కూతలు కూస్తుంటారు, ఎవ్వడు ఏది పడితే అది మాట్లాడుతుంటాడు, ఏది పడితే అది వాగుతూ ఉంటారు. ఎందుకని? ఫ్రీగా వచ్చింది. దుబాయ్లో ఇలాంటి వెధవలు ఉన్నారనుకో, దుబాయ్లో ఇలాంటి వెధవలు ఉన్నారనుకో, అక్కడ రాజులు ఏదైతే వాళ్ళు కట్టారు కదా 164 ఫ్లోర్లు ఉన్నటువంటి బుర్జ్ ఖలీఫాకి, ఇట్లాంటి వెధవల్ని గొర్రెలను నరికి నరికి, పొట్టేలు నరికి నరికి నరబలిస్తారనమాట. అందుకని అక్కడ అంత స్వేచ్ఛ ఉండదు. ఒక్క ఆంధ్రప్రదేశ్ మీదే ఈ ఈ వెధవలు కానీ ఈరోజు నిజంగా చెప్తున్నా, ఒకవేళ స్వాతంత్ర సమర యోధుల టైంలో కానీ ఇలాంటి వెధవలకి ఆ రోజు టెక్నాలజీ ఉండి యూట్యూబ్ ఛానల్స్ పెట్టుంటే మన దేశానికి స్వతంత్రం వచ్చేది కాదు. మహాత్మా గాంధీ గారి మీద కూడా విమర్శలు చేసేవాళ్ళు. బ్రిటిష్ వాళ్ళు చక్కగా పరిపాలన చేస్తున్నారు, ప్రజలకు కొత్త కొత్త టెక్నాలజీని అడాప్ట్ చేస్తున్నారు. ఏంటి మీరు వచ్చి ఏం చేస్తారు? వాళ్ళ బానిసలుగా బతుకుదాం, వాళ్ళ సంకన ఆగుదాం, ఉప్పేసుకొని ఆగుదాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి సంకన ఆగుతున్నారు కదా, వాళ్ళ సంకన ఆగటానికి కూడా రెడీగా ఉండేవాళ్ళు. కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతుంటే కళ్ళం నీళ్లు తిరిగాయి. అయినా అరే ఎందుకు ఇంత పిచ్చోళ్ళలాగా పరితపిస్తున్నాడు ఒక రాజధాని కోసం? ఎవరి కోసం పరితపిస్తున్నాడు? 5 కోట్ల ప్రజల కోసం. డబ్బు కావాలి, దోచుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు. దోచుకోవటానికి అసలు ఈ మార్గం అసలు అవసరం లేదు. jagan లాగానే కల్తీ మద్యం బ్రాండ్లు తీసుకొచ్చేసి కోట్ల రూపాయలు దోచుకోవచ్చు, దోచుకుంటారు. లేకపోతే చంద్రబాబు నాయుడు తప్పు చేస్తున్నాడు, చేయట్లేదని నేను అనట్లా. ఆయన అవినీతి గురించో లేకపోతే ఇంకో దాని గురించి నేను మాట్లాడట్లా, ఆ సబ్జెక్ట్ వేరేగా ఉంటుంది. తెలుగు వాళ్ళకు మరొక ఐడెంటిటీ కావాలి అనే దానికోసం ఆయన పరితపిస్తున్నాడు. దానికి ఎందుకు మీరు సపోర్ట్ చేయట్లేదు? ఈరోజు నాగార్జున యూనివర్సిటీ కట్టిన రోజు, ఒకప్పుడు గుంటూరు విజయవాడ మధ్యలో నాగార్జున యూనివర్సిటీ ఉంది.
ఇలా ఇవాళ బ్రహ్మాండమైనటువంటి SRM university వచ్చింది, విట్ వచ్చింది. అట్లాగే మీరు ఈరోజు చూసుకుంటే ఎయిమ్స్ ఒక పెద్ద హాస్పిటల్. నిన్నటిదాకా కూడా ఎయిమ్స్ హాస్పిటల్కి కనీసం వాటర్ ఇవ్వలేని దౌర్భాగ్య పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది. సిగ్గు లేకుండా ఈరోజు కూడా విమర్శలు చేస్తున్నారు మీరు. ఇంకా కూలిపోతాయి కూలిపోతాయి, ఆ తాడేపల్లి కొంప కూలిపోయి ఆ తాడేపల్లి పార్టీ ఆఫీస్ కూలిపోతే కానీ రాష్ట్రాన్ని బట్టిన దరిద్రం పోదు. అది శనిలా దాపరించింది అది రాష్ట్రానికి. అది నాకు తెలిసి బహుశా అమరావతి అభివృద్ధికి మూలసింకులాగుంది. దాన్ని కూల్చేస్తే కానీ రాష్ట్రం బాగుపడదు. చివరికి నిన్నటిదాకా సజ్జలు ఇచ్చిన స్టేట్మెంట్ తోటి మళ్ళీ అలా వైసీపీ కుక్కలు చెలరేగిపోతుంది. పేమెంట్ పడితే చాలు, అరే అన్నం తింటలేదంటరా YNR, నువ్వు పెంట తింటున్నావా? ఆంధ్రప్రదేశ్ ప్రజలు పెంట తింటున్నావారా నువ్వు? సిగ్గుండాలరా. ఈ వెధవలకి డబ్బులు వస్తే పిల్లల్ని తీసుకెళ్లి బ్రిటిష్ వాళ్ళ దగ్గర తార్చడానికి కూడా వెనుకాడు వెధవలు వీళ్ళు. అరే నిర్మాణాలు జరుగుతున్నాయి, టాటా లాంటి పెద్ద పెద్ద కంపెనీలు ఈరోజు వచ్చిన వాళ్ళకి కన్స్ట్రక్షన్ స్టార్ట్ కాబట్టి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు వెనక్కి వెళ్ళరా, టాటా వాడు వెనక్కి వెళ్ళడా? సిగ్గుండొద్దా మాట్లాడటానికి? మనం ఏం మాట్లాడుతున్నాం? మన భవిష్యత్తు 5 కోట్ల ప్రజల యొక్క ఐడెంటిటీ, దాని మీద మనం రాజకీయం చేస్తున్నాం. అవతల దాని పెట్టుబడుల కోసం వాళ్ళు 10 అడుగులు ముందుకేస్తే ఈ చెత్త నాగొడుకులు సోషల్ మీడియా ద్వారా, సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా 100 అడుగులు ముందుకు వెళ్తున్నారు. ప్రజలు ఆలోచన చేసుకోవాలి. ఉద్యమం చేయాలి, తిరుగుబాటు చేయాల్సింది ప్రభుత్వాల మీద కాదు, ఇలాంటి ఫేక్ యూట్యూబ్ ఛానల్స్ మీద చేయాలి. ఇలాంటి వెధవలు మరొకసారి మాట్లాడకుండా ఇది మా రాజధాని, మా ప్రజల యొక్క ఐడెంటిటీ, దీన్ని నువ్వెవడరా మాట్లాడతానని చెప్పేసి ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసనమైంది. లేకపోతే ఇలాంటి బ్రోకర్ గంటకు ఒక బ్రోకర్ తయారవుతున్నాడు. డబ్బుల కోసమే మీడియా వ్యవస్థలు నడుపుతున్నటువంటి చండాలంగా తయారైపోతున్నారు. ఎంత దారుణం అంటే ఒక వ్యక్తి, ఒక మహనీయుడు కష్టపడుతుంటే కనీసం అతని కష్టాన్ని అర్థం చేసుకోకుండా 10 అడుగులు వెనక్కి లాగే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆలోచన చేసుకోండి, ఆలోచన చేయండి. మీరు 3 రాజధానుల కాన్సెప్ట్ తోటి 5 ఏళ్ళు ముండా మోపించారు రాష్ట్రాన్ని. ఇవాళ అభివృద్ధి అనేటువంటి అడుగులు ముందుకు వేస్తుంటే నిన్న చంద్రబాబు నాయుడు గారు ఆ క్వాంటమ్ వ్యాలీ ఆ ప్రజెంటేషన్ చూసి ఆయన మురిసిపోయాడు. అబ్బా, నా రాష్ట్రంలో ఇంత పెద్దది రాబోతుందా. ఆయన ఒక చిన్నపిల్లలాగా బోసి నవ్వులు నవ్వుతున్నాడు. అబ్బా మంచి ప్రాజెక్ట్, ఎంత ఇది సక్సెస్ అయితే నెంబర్ 1 ప్లేస్లోకి వెళ్తాం మేము, కావాలి మన ఆంధ్రప్రదేశ్, నా అమరావతి ముందడుగులో ఉంటుంది కావాలని చెప్పేసి ఆయన ఆనందపడుతుంటే ఆయన ఆనందపడిన దాన్ని చూసి కూడా ఓర్చుకోలేకపోతున్నారు వీళ్ళు. వీళ్ళు ప్రజా కంటకులు, వీళ్ళు అభివృద్ధికి కంటకులు వీళ్ళు. ఇలాంటి కాలకేయుల్ని సంహరించాల్సిన సమయం ప్రతి ఒక్కరి చేతిలో ఉంది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ YNR గారు కానీ, జర్నలిస్ట్ సాయి గారు కానీ మీకేం పనిరా? బ్రోకర్లారా మీకేం అవసరం రా? మీరు ఎవర్రా మాట్లాడటానికి? మా 5 కోట్ల ప్రజల ఆత్మ గౌరవం అది అమరావతి. ఇంకొకసారి మునిగితే మీకెందుకు? ముంచేవాడు వాడు, ముంచేవాడిని ముంచి పడేసాము, ఇంకా మునగడానికే ఉండదు ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రప్రదేశ్ ప్రజలారా ఆలోచన చేసుకోండి. ఈ 5 ఏళ్ళు పోయిందంటే ఇక మన జీవితంలో మనకంటూ ఒక ఐడెంటిటీ ఉంచరు, వీధి కుక్కల కంటే దారుణంగా తయారు చేస్తారు, గుర్తుపెట్టుకోండి.